హైదరాబాద్లో అట్టహాసంగా నిర్వహించిన మిస్ వరల్డ్ పోటీలు విజయవంతంగా ముగిశాయి. అందాల పోటీల నిర్వహణతో ప్రపంచాన్ని హైదరాబాద్కు రప్పించాం. తెలంగాణ పర్యాటక ప్రదేశాలకు వెళ్లిన సుందరీమణులు ఆ ప్రాంతాలను చూసి చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ అంతర్జాతీయ ఈవెంట్తో తెలంగాణ సంస్కృతి, సాంప్రదాయాలను, ఆహార వ్యవహారాలను ప్రపంచానికి పరిచయం చేశామని జూపల్లి కృష్ణారావు అన్నారు.
యొక్క మిస్ వరల్డ్ పోటీలు రెండు వేల ఇరవై ఐదు పూర్తిగా సక్సెస్ అయినందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చొరవతోటి, దిశానిర్దేశంతో ఈ అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి మిస్ వరల్డ్ పోటీలను హైదరాబాద్లో ఏర్పాటు చేసి ప్రపంచానికి మన సంస్కృతిని, సాంప్రదాయాలని, ఆహారపు అలవాట్లు కావచ్చు, మన యొక్క కట్టడాలు కావచ్చు, రకరకాల వీటన్నిటి కూడా ప్రపంచం దృష్టికి తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం ప్రపంచం దృష్టిలో షోకేస్ చేసేట్టు కార్యక్రమం జరగడం జరిగింది. మిస్ వరల్డ్ పార్టిసిపేట్స్ అందరికి కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి గొప్ప పర్యాటక ప్రాంతాలన్నింటినీ కూడా, అంటే ప్రధానంగా మన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించినటువంటి గొప్ప గొప్ప అంటే హెరిటేజ్ కట్టడాలు, రామప్ప కావచ్చు, పోచంపల్లి, యాదగిరిగుట్ట, అట్లాగే బుద్ధవనం, పిల్లల మర్రి, వెయ్యి స్తంభాల గుడి, Telangana command control centre, hospital, age hospitals కావచ్చు, శిల్పారామం, వీటన్నిటిని కూడా వాళ్ళందరికీ, అట్లాగే చౌమహల్లా ప్యాలెస్, గాలా డిన్నర్, ఇవన్నిటిని కూడా వాళ్లకు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వాటి వాళ్ళకు చూపించడం జరిగింది. తద్వారా ప్రపంచం దృష్టిని ఆకర్షించే కార్యక్రమం చేయడం జరిగింది. యావత్ ప్రపంచం మొత్తం ఇక్కడికి రావడం జరిగింది. సుమారుగా ముప్పై రోజుల పాటు ప్రపంచంలో ఉన్నటువంటి పార్టిసిపెంట్ మొత్తం ఇక్కడ రప్పించి తెలంగాణ మీడియాతో పాటుగా మీడియాతో పాటుగా భారతదేశ మీడియాతో కూడా ప్రపంచ మీడియాను కూడా ఇక్కడ రప్పించే కార్యక్రమం చేయడం జరిగింది. తెలంగాణ యొక్క టూరిజం ప్రమోషన్లో భాగంగా ప్రపంచానికి షోకేస్ చేయడం జరిగింది. ఇంత గొప్ప ఈవెంట్ను తెలంగాణ రాష్ట్రం కూడా చేయగలదని ఒక నిరూపించడం జరిగింది. దీని ద్వారా రేపు రాబోయే భవిష్యత్తులో స్పోర్ట్స్కు సంబంధించి ప్రపంచంలో జరిగేటువంటి ఇంటర్నేషనల్ ఈవెంట్స్ను కూడా మనం చేపట్టే స్థాయికి చేరుకోవడం జరిగిందని కింద మనం ఒక ఒక మెసేజ్ అనేది పంపడం జరిగింది.